జీవితం అంటే ఓ పెద్ద పరీక్ష. ఎన్ని వైఫల్యాలు ఎదురైనా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని అడ్డంకులు ఎదురైనా ముందుకు సాగుతూనే ఉండాలి. అయితే కొందరు ఫెయిల్యూర్ ఎదురుకాగానే ఆత్మహత్యలకు పాల్పడుతుంటారు. వారిలో విద్యార్థుల సంఖ్య ఏటికేడు పెరుగుతోంది. పరీక్షల్లో ఫెయిల్ అవడం అవమానంగా భావించి ఎంతో బంగారు భవిష్యత్తు ఉన్న పిల్లలు బలవన్మరణానికి పాల్పడుతున్నారు. దీంతో వారి జీవితం అర్ధాంతరంగా ముగియడంతో పాటు కన్నవారికి కడుపుకోత మిగుల్చుతోంది. చదువుకునేటప్పుడు పరీక్షల్లోనే కాదు, జీవితంలో ప్రతి మజిలీలో ఫెయిల్యూర్స్ను ఒక స్పీడ్ బ్రేకర్గానే భావించాలి. కాసేపు ఆగి ఆలోచించి ముందడుగు వేయాలి. ఆత్మహత్య ఆలోచనలకు ఫుల్ స్టాప్ పెట్టాలి. అనుకున్నది సాధించేందుకు ప్రయత్నించాలి. అప్పుడే జీవితం సజావుగా సాగుతోంది. పరీక్షల్లో ఫెయిల్ అయ్యామని అభం శుభం తెలియని చిన్నారులు ఆత్మహత్యకు పాల్పడుతున్న సంఘటనలు ఏటికేడు పెరిగిపోతున్నాయి. అది స్కూల్ అయినా, ఇంటర్ అయినా, ఉద్యోగాలకు సంబంధించిన పోటీ పరీక్షలైనా ఫలితాలు తమకు అనుకూలంగా రాకపోవడంతో ఏటా విద్యార్థులు ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయి. చదివే జీవితం కాదని ఆ చిన్నారులు గ్రహించలేకపోతున్నారు. తల్లిదండ్రులు కోపగించుకుంటారని ఆవేదన చెందుతున్నారు. ఆత్మ న్యూనతతో బలవన్మరణానికి పాల్పడుతున్నారు. అధికార యంత్రాంగం సోషల్ మీడియా వేదికగా ఎంత ప్రచారం కల్పిస్తున్నా చిన్నారుల్లో అవగాహన కలగకపోవడం విచారకరం. పరీక్షల ఫలితాల వేళ తల్లిదండ్రులు సైతం అప్రమత్తంగా ఉండాలని చెబుతున్నా వారి ఎమరుపాటు కారణంగా రెప్పపాటు కాలంలో చిన్నారుల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. ప్రస్తుత పోటీ ప్రపంచంలో మార్కులు, ర్యాంకుల ఆధారంగానే ప్రతిభను గుర్తిస్తున్నారు. ఈ వ్యవస్థ పిల్లల భవిష్యత్తుపై ప్రభావం చూపుతుంది. ఎంత ఖర్చైనా సరే పేరున్న స్కూల్లో చేర్పించాలనేది తల్లిదండ్రుల తాపత్రయం. అందులో బాలల నైపుణ్యాలను వెలికితీస్తే ఎందరు నిపుణులు ఉన్నారనేది చూడడం లేదు. పాఠశాలలు, కళాశాలల్లో పోటీ ఒత్తిడి తట్టుకోలేక మార్కుల్లో, గ్రేడ్లో తగ్గితే పాఠశాలలు, కళాశాలల్లో పోటీ ఒత్తిడి తట్టుకోలేక మార్కుల్లో, గ్రేడ్లో తగ్గితే బాలలను నిరాశకు గురి చేస్తున్నారు. అటు చదువుకునే చోట ఉపాధ్యాయులు, ఇటు ఇంట్లో తల్లిదండ్రులు మందలిస్తుండడంతో పిల్లలు ఆత్మహత్యల వైపు ఆలోచన చేయడం దురదృష్టకరం. మనోధైర్యమే భవిష్యత్తుకు శ్రీరామ రక్ష అని తల్లిదండ్రులు తెలుసుకోవాలి. పిల్లలకు అర్థమయ్యేలా విడమర్చి చెప్పాలి. విద్యార్థుల ఆత్మహత్యల నివారణకు తల్లిదండ్రులు చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా పరీక్షల ఫలితాల సమయంలో ఫెయిల్ అయిన విద్యార్థులు ఆందోళన పడాల్సిన అవసరం లేదని, సప్లిమెంటరీ పరీక్షల్లో వారికి విజయం వరిస్తుందన్న విషయాన్ని గుర్తించాలి. పిల్లలపై తల్లిదండ్రులు ఒత్తిడి చేయడం కానీ, విసుగు చెందడం కానీ చేయకూడదు.
పోటీ పోటీ పోటీ, అంతటా పోటీ. కేజీ నుంచి పీజీ వరకు పోటీ నెలకొంది. ఒకరిని మించి ఒకరు పోటీ పడే వాతావరణంలో పిల్లలు తమకు తెలియకుండానే మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. ఒక్కో సమయంలో వారిలో ఒత్తిడి విపరీతంగా పెరిగిపోయి తమ మీద తామే కంట్రోల్ కోల్పోతున్నారు. చెడు వ్యసనాల బాట పడుతున్నారు. ఒత్తిడి వాతావరణంలో అసలు చదువును పక్కన పెట్టి ఆన్లైన్ గేమ్స్, బెట్టింగ్ యాప్స్, మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు. అలా క్రమంగా తమను తాము కోల్పోతూ ఆ సరైన జీవన మాధుర్యానికి దూరమవుతున్నారు. చివరికి తమను తాము బలి తీసుకొని తల్లిదండ్రులకు కడుపు కోత మిగుల్చుతున్నారు. పిల్లల్లో మానసిక ఒత్తిడిని జయించడం కోసం ఆహారపు అలవాట్లు, క్రమం తప్పకుండా వ్యాయామం, సరైన నిద్రతో పాటు స్నేహితులతో సరదాగా గడిపేలా ప్రోత్సహించాలి. వారితో తల్లిదండ్రులు కూడా స్నేహంగా ఉంటూనే కర్తవ్యాన్ని బోధించాలి. జీవితం అంటే చదువు ఒక్కటే కాదని, అంతకు మించి మరెంతో ఉందని వారికి అర్థమయ్యేలా చెప్పాలి. జీవితాన్ని మరింత మంచి మార్గంలో లీడ్ చేయడానికి కావలసిన విషయాలను మీరే ప్రథమ గురువుగా మారి బోధించండి. జీవితంలో పరీక్షల్లో మంచి ఫలితాలు తెచ్చుకోవడమే కాదని, అది ఒక భాగం మాత్రమేనని చెప్పండి. వెలుగు నీడల్లాగే గెలుపు ఓటములు కూడా ఉంటాయని విడమర్చి చెప్పండి. రెండింటినీ సమంగా తీసుకునే స్థిత ప్రజ్ఞత అలవర్చుకునేలా పిల్లల్లో ఆలోచనా విధానాన్ని పెంపొందించండి. స్పోర్టింగ్ స్పిరిట్ ఎంత ముఖ్యమో పిల్లలకు ఆరు బయట ఆటల్లో ప్రోత్సహించి చూడండి. అప్పుడే వారు నాలుగు గోడల మధ్య నలిగిపోకుండా 10 మందిలో కలివిడిగా కలిసిపోతారు. ముఖ్యంగా మంచైనా చెడైనా, కష్టమైనా నష్టమైనా మీ పిల్లలు మీతో పంచుకునేలా చక్కటి వాతావరణం ఇంట్లో ఉండేలా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా మీదేనని మరవద్దు. తల్లిదండ్రులు ఎప్పుడూ పిల్లల్ని ఇతర పిల్లలతో పోల్చకుండా, వారిని ఆత్మన్యూనతా భావానికి గురి చేయకుండా జాగ్రత్తగా మెలగాలి. పిల్లలు ఒత్తిడికి ఏమైనా గురైనట్లు అనిపిస్తే వెంటనే వారికి చేదోడుగా నిలవాలి, ధైర్యం నూరిపోయాలి. భవిష్యత్తుపై పాజిటివ్ థింకింగ్ ఉండేలా చూడాలి. ఏది ఏమైనా పరీక్షల్లో ఫలితాలు ఎలా ఉన్నా మీ వెంట మేమున్నామన్న భరోసా కలిగించాలి. ఇంట్లో, బడిలో, కళాశాలలో పిల్లలకు అనుకూలమైన వాతావరణం ఉండేలా చూసుకోవాలి. వారికి ఆసక్తి ఉన్న రంగంలో ప్రోత్సహిస్తూనే అన్ని విషయాల్లో అవగాహన కల్పించాలి. అయినా వారిలో మార్పు రాకపోతే మానసిక నిపుణులతో కౌన్సిలింగ్ ఇప్పించాలి. అంతేకాని పోటీ ప్రపంచం మాయలో పడి మీ పిల్లల్ని మీరే బలి చేయొద్దు. మీ పిల్లలకు మీరే తోడు నీడ. అందుకే తల్లిదండ్రులు జర జాగ్రత్త. Be positive, be careful.